కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు చేస్తున్నటువంటి అన్యాయం పట్ల మొత్తం కూడా డేటాని, ఒక కలెక్టివ్ డేటాను నిర్మాణం మీద కన్స్టిట్యూ కన్స్ట్రక్టివ్గా ఒక నిర్మాణాన్ని తీసుకొచ్చి, ఒక డేటాను తీసుకొచ్చి ఇక్కడ చూపించడం జరిగింది. ఎందుకంటే మేము అంత ఇచ్చినాం ఇంత ఇచ్చినాం అంటారు, కేటాయించటం వేరు, అమలు చేసి ఖర్చు చేయడం వేరు. ఈరోజు ప్రతి దానికి మేడారం జాతరకు కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, ఏ ప్రోగ్రాం ఉన్నా రేపు ఆటల పోటీలకు కావచ్చు, తర్వాత ఏదైనా అందాల పోటీలకు కావచ్చు, రేపు ఏదైనా స్పోర్ట్స్కి సంబంధించింది కావచ్చు, ఏ కార్యక్రమం చేసినా బీసీల బడ్జెట్లో నుంచి తీసి దాన్ని ఖర్చు పెడతా ఉన్నారు. అంటే బీ ఎవరికి పెట్టాలి ఖర్చు? బీసీలకు ఇవ్వాలి. బీసీలకు ఇవ్వకపోగా ఈ ఖర్చునంతా కూడా ప్రభుత్వ సంక్షేమానికి సంబంధించిన ఏదైతే అవుతున్నాయో ఆడంబరాలకి, ఉట్టిన గోడలకు సున్నమేత్తే రూపాయి రానట్టుగా అలాంటి కార్యక్రమాలకి ఖర్చు పెడుతున్నారు. కానీ బీసీలు అట్టడుగునున్నటువంటి ఎంబీసీ కులాలు ఉన్నాయి. ఈరోజు తినటానికి తిండి లేదు, అడుక్కొని ఇంటింటికి భిక్షాటన చేసి బతికేటువంటి కులాలు కూడా ఉన్నాయి బీసీలలో. ఈరోజు దళితుల కంటే హీనంగా బతుకుతున్న కులాలు ఉన్నాయి. వాళ్ళని ఆర్థికంగా నువ్వు రాజకీయంగా అసెంబ్లీలో కూర్చోపెట్టే వాడు పక్కకు పెట్టు, వార్డు మెంబర్ చేసుడు, సర్పంచ్ చేసుడు దేవుడేరు. కానీ కనీసం ఇది ఆర్థికంగా నన్న అభివృద్ధి చేసేటువంటి బడ్జెట్ కేటాయించేటువంటి అంశంలో కూడా ప్రభుత్వాలు తిరస్కరిస్తే ఈరోజు ఎటుపోవాలి బీసీలు? ఎందుకంటే మొత్తం ఈ సంపద అంతా కూడా తెలంగాణలో ఉన్నటువంటి సంపద అంతా బీసీల సృష్టి. సృష్టించిన సంపదల్లో ఆ వాటా కూడా రాని పక్షంలో ఈరోజు మాయా మర్మం ఎంత ఉంది, అందులో మాయా మాయల మరాఠీలాగా ఏదో ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా కనకట్టులాగా చూపించి ఈరోజు బీసీలను ఏదో లెక్కల గారిడికి పరిమితం చేస్తూ ఉన్నారు. అందులో మర్మం దాగి ఉంది. మర్మం ఏంటంటే బీసీలను అణిచేటువంటి కుట్ర దాగి ఉంది. ఇందులో ప్రాజెక్టుల పేరుతోటి, రకరకాల అభివృద్ధుల పేరుతోటి కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అగ్రకులాలు కాంట్రాక్టుల పేరుతోటి వాళ్ళ ఖజానాలు నింపుకోవడం కోసం ఈ బడ్జెట్ పేరుతోటి కొత్త నాటకం ఆడుతూ ఉన్నారు. ఈ రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు కోట్ల రూపాయలు సంపాదించుకొని అప్పనంగా కులికేటువంటి కార్యక్రమం బడ్జెట్ తప్ప సంక్షేమం నిజమైన సంక్షేమం కాదు. ఏదైతే నాలుగు వందల యాభై హామీలు బీసీలకు ఇచ్చిన, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి, ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకపోగా ఈరోజు నాలుగు వేల నాలుగు వేల బడ్జెట్ ఇస్తామన్నారు, ఇంతవరకు నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు, పింఛన్కు సంబంధించింది లేదు. మొత్తం బీసీలకు సంబంధించిన ఆయా కులాలకు సంబంధించిన సంక్షేమానికి కార్పొరేషన్లకు నిధులు ఇస్తామన్నారు, దాని గురించి ఊసు లేదు. ఈరోజు మా గౌడ కార్పొరేషన్ ఉంది, గౌడ కార్పొరేషన్ తీసుకుపోయి బీసీ కార్పొరేషన్లో విలీనం చేశారు. కనీసం ఒక్క రూపాయికి జీతాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. చెట్ల మీకెళ్ళి పడి చనిపోయిన వాళ్ళకి దాదాపు ఇప్పటికి పద్నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి, వాటికి సంబంధం లేదు. ఎందుకంటే ఆత్మగౌరవం పేరుతో కోకపేటలో ఐదు ఎకరాలు ఇచ్చినామని చెప్పి గత ప్రభుత్వం గొప్పలు చెప్పింది, కానీ రూపాయి కేటాయించట్లేదు. ఇప్పుడు అది అట్లనే మూలుగా పడిపోయింది. పాపన్న విగ్రహం కావచ్చు, ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. మొత్తం ఏ కుల చరిత్ర చూసినా ఇట్లాంటే ఉంది.
ప్రతిరోజు పిట్టాల్లో రాలిపోతూ ఉన్నారు. పక్కన ఆంధ్రప్రదేశ్లో పది లక్షల చెట్టు మిక్కలు పడితే మరణిస్తే ఇస్తా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం అదే ఐదు లక్షల రూపాయలు, అది కూడా దాదాపు గత ప్రభుత్వాల నుంచి ఇప్పటికీ పద్నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ బడ్జెట్లో అనేక అంశాలకు సంబంధించిన క్షుణ్ణంగా ఈరోజు చర్చించినాం. కాబట్టి దీంతో పాటు ఒక భవిష్యత్ కార్యాచరణ, ఒక యాక్షన్ ప్లాన్ కూడా మేము ఆలోచించడం జరిగింది. రేపు ఎల్లుండి ముఖ్యమంత్రికి, బీసీ మంత్రికి, డిప్యూటీ సీఎం కూడా కలుస్తాము. ఆ తర్వాత మళ్ళా అవసరం అనుకుంటే మళ్ళా పెద్ద ఎత్తున ఇనని పక్షం లోపల పదిహేనో తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గర మహా దీక్ష కూడా నిర్వహిస్తాం. ఆ తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడానికి మొత్తం ఈ ఉమ్మడి సంయుక్త కార్యక్రమం తీసుకోవడం జరిగిందని తెలియజేసుకుంటాం.
ఈసారి బడ్జెట్లో మా వాటా మాకు ఇవ్వాలని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. ఇంకోటి, మూడు పార్టీలలో కూడా యాభై ఆరు పర్సెంట్ కులగణనలో బడుగు బలహీన వర్గాలది తెలిసింది కాబట్టి, డిసైడ్ అయింది కాబట్టి బీసీ కమిషన్ ద్వారా మూడు పార్టీలు కూడా బీసీలకు యాభై ఆరు పర్సెంట్ బీఫాములు ఇవ్వాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము. బీసీ పొలిటికల్ ఫ్రంట్గా బీసీ ఇంటలెక్చువల్ ఫోరము సంయుక్తంగా ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. అట్లా చేయని ఎడల మేము మూడు సంవత్సరాల పీరియడ్ ఉంది కాబట్టి మా బహుజనులందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను అందరినీ కలుపుకొని మూడున్నర కోట్ల మంది ఉన్నాం కాబట్టి మేము రాజకీయంగా చైతన్యమైనము. బరాబర్ మా వాటా మేము రాజకీయంగా తీసుకుంటాము, పోరాటం చేస్తాము. లేకుంటే ఒక ప్రత్యేక పార్టీ రిజిస్ట్రేషన్ చేసి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా గెలిపిస్తామని మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాం.
మేము ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. అరవై రెండు శాతం ఉన్న బీసీలకు మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెడితే లక్ష యాభై వేల కోట్ల బడ్జెట్ బీసీలను ఉద్దేశించి పెట్టాల్సిన సందర్భం ఉంది. కానీ మీరు దేని చేస్తున్నారు? పిల్లలు చదువుకుంటుంటే ఒక పదివేల కోట్లు ఇవ్వలేని దద్దమ్మ ముఖ్యమంత్రి మరి వేల కోట్ల రూపాయలు ఏడంగా మూసి సుందరీకరణకు లక్ష కోట్లు పెడతా అంటుండ్రు. అదేవిధంగా ఫోర్ సిటీ కోసం ఖర్చు చేస్తా అంటుండ్రు. అదేవిధంగా మీరు పాలమూరు రంగారెడ్డి కూడా లక్ష కోట్లు పెడదాం అనుకుంటారు. ఎవడబ్బా సొమ్మని ఎక్కడి నుంచి పంచుకుందాం అనుకుంటున్నారు? మీరు మీరు దొంగలు దొంగలు ఒకటయా? రెడ్డి కాంట్రాక్టర్లు, వెల్మ కాంట్రాక్టర్లు, కమ్మ కాంట్రాక్టర్లు పంది కుక్కలగడే ఘోరంగా దోసుకుంటున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఏమని తెలియజేస్తా ఉన్నాను. ఇట్లనే ఉంటే మాట ఎంటబడి కొడతారు ప్రజలని తెలియజేస్తా ఉన్నాను. మీకు కాంట్రాక్టర్ల కమిషన్ వస్తాని మీరు అక్కడ బడ్జెట్లు మీరు కేటాయిస్తూ ఉన్నారు, వాళ్ళకు రిలీజ్ చేస్తూ ఉన్నారు ఫండ్. పిల్లలు చదువుకునే విద్య మీద ఖర్చు పెట్టలేకుండా ఉంటే ఇంత మూర్ఖుల్ని, ఇంత మూర్ఖులు ప్రభుత్వాన్ని మేము ఎన్నడూ చూడలేని తెలియజేస్తా ఉన్నా. రాబోయే బడ్జెట్లో ఖచ్చితంగా బడ్జెట్ సమావేశాల కంటే ముందే బీసీలకు ఎంత కేటాయించాలనో ఆ మిగిలిన బడ్జెట్ను కూడా మొత్తం కేటాయించాల్సిన అవసరం ఉంది. దానికి కంపల్సరీ పంపకం చేయాలి.
కేటాయింపుల పేరు మీద అంకెల గాడి పేరు మీద మోసం చేస్తూ మమ్మల్ని ఇవాళ అగ్రకులాలు దోచుకుంటా ఉన్నాయి, అధికారం దోచుకుంటుంది, నిధులు దోచుకుంటా ఉన్నాయి, అసెంబ్లీ పేరు మీద వాళ్ళ లెక్కలు సరిచూసుకుంటా ఉన్నాయి. దీన్ని B C political front, B C intellectual forum తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేపు మా బడ్జెట్లో మా వాటా తేల్చకపోతే మీ సంగతి రాజకీయంగానే బొందబెట్టే అవకాశం త్వరలో రాబోతుంది. ఇవాళ అన్ని సంఘాలు, బీసీ సంఘాలు కలిసి ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క కూడా ఒక రిప్రజెంటేషన్ చేయబోతున్నాం. బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ చేయబోతున్నాం.